కొత్తపేటలో ఘనంగా వెంకటరెడ్డి జయంతి వేడుకలు. దొమ్మేటి వెంకటరెడ్డి ఆశయాలను నెరవేర్చాలి. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం. శెట్టి బలిజల అభివృద్ధికి, ఔన్నత్యానికి నిరంతరం శ్రమించిన మహనీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని మండల కేంద్రమైన కొత్తపేట ఆర్ఎస్బీసీ కన్వెన్షన్ హాల్ ప్రాంగణంలో మండల శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం దొమ్మేటి వెంకటరెడ్డి 172వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం హాజరై వెంకటరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ జన్మతః వెంకటరెడ్డి శ్రీమంతుడని, వ్యాపారం కోసం బర్మా వెళ్లారని అన్నారు. వ్యాపారం చేసుకుంటూనే అక్కడ ఉన్న శెట్టి బలిజ సోదరులు అందరినీ సమీకరించి వారి అభివృద్ధికి సహకరించేవారని చెప్పారు. ఆ సమయంలోనే బర్మా మేయర్గా పనిచేశారని తెలిపారు. అనంతరం తన సొంత గ్రామమైన బడసుకుర్రు వచ్చి శెట్టి బలిజ సంక్షేమ సంఘాలను స్థాపించారన్నారు. శెట్టి బలిజలు విద్యపరంగా అభివృద్ధి చెందేందుకు పాఠశాలల కోసం తన సొంత స్థలాలను దానంగా ఇచ్చారని గుర్తు చేశారు. శెట్టి బలిజల కోసం ఎంతో శ్రమించిన ఆయన జయంతిని శెట్టి బలిజ కులస్తులు అందరూ పండుగలుగా జరుపుకుంటారన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని శెట్టి బలిజల అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల శెట్టి బలిజ సంఘం అధ్యక్షుడు కముజు వెంకటేశ్వరరావు, దాసరి వీర వెంకట సత్యనారాయణ, డివి రెడ్డి రామకృష్ణ, మట్టపర్తి భారతి, ఫణి, కడలి పెరుమాళ్ళు, గుబ్బల సత్తిపండు, రెడ్డి చంటి, దూనబోయిన శ్రీను, వాసంశెట్టి దత్తుడు, వాసంశెట్టి సత్యనారాయణ, పితాని రాంబాబు, గౌరీ శంకర్రావు, కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు, కొప్పిశెట్టి వాసు, కముజు తాతాజీ, శీలం కొండబాబు, యనమదల శ్రీనివాసు, ముషిని రమణ, జోగి మురళి, దూనబోయిన సత్యనారాయణ, కముజు గంగాధర్, జోగి సత్యనారాయణ, కుడుపూడి సుబ్రహ్మణ్యం, దంగేటి చంటి, శీలం శ్రీనివాస్, గుబ్బల శ్రీను, గుత్తుల సాయి, బొజ్జన్న, ఇళ్లామూర్తి, కుడుపూడి వెంకటేశ్వరరావు, బొక్కా సుబ్రహ్మణ్యం, వాసంశెట్టి నాగేశ్వరరావు, వెంకన్న, ప్రదీప్, కుడుపూడి సత్యనారాయణ, దూనబోయిన నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు, ఇది నగ్న సత్యం. కానీ పుట్టిన మనిషి బ్రతుకున్నంతకాలం ఆయన చేసే మంచి కార్యక్రమాలను గుర్తుపెట్టుకుని భౌతికంగా మన మధ్య లేకపోయినా తరతరాలు విగ్రహాలు పెట్టే కొలిచి వ్యక్తులు కొందరే ఉంటారు. ఆ కొందరిలో అగ్రగాముడు కీర్తిశేషులు దొమ్మేటి వెంకటరెడ్డి గారని మీకు నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మా చెట్టి బలిజలందరికీ కూడా పండగ చేసుకునే రోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారు జయంతి రోజునే. ఆయన 1853లో మార్చి 23వ తారీఖున జన్మించారు. ఈ సందర్భంగా అటువంటి యోధుణ్ణి మన జాతికి అందించినటువంటి వారి తల్లి గారు అచ్చమ్మ గారిని, తండ్రి గారి వెంకటస్వామి గారిని స్మరించుకుంటున్నాం ఈ శుభ సందర్భంలో. అటువంటి గొప్ప యోధుడు ఆ రోజుల్లోనే స్థితిమంతుడు. బర్మా వెళ్ళి షిప్పింగ్ వ్యాపారం చేసి అక్కడ అందరినీ సమీకరించి చైతన్యపరిచి మరలా తిరిగి బోడస్కూరు గ్రామానికి విచ్చేశారు. అప్పుడు విద్య పట్ల మక్కువతో విద్యాలయాలకి దానాలు ఇచ్చి, వందలాది ఎకరాలు ఇచ్చి, లక్షలాది రూపాయలు ఇచ్చి విద్యాలయాల్ని ప్రోత్సహించినటువంటి గొప్ప యోధుడు. అంతేకాదు, అప్పుడు ఆయన ఒకటి నిశితంగా పరిశీలించాడు. దస్తావేజుల్లో కానీ సమాజంలో కానీ మీరెవరంటే చెట్టుగాళ్ళు అనే పరిస్థితి ఉండేది. అగ్రకులాలు కూడా ఒరే వీళ్ళు చెట్టుగాళ్ళు, వీళ్ళు చెట్టుగాళ్ళు అంటుంటే చలించిపోయాడు దొమ్మేటి మరి వెంకటరెడ్డి గారు. ఏంటి చెట్టుగాళ్ళు చెట్టుగాళ్ళు అని కొంచెం అగౌరవంగా మాట్లాడుతున్నారు, దీన్ని ఎలాగ మార్చాలని 1920లోనే సెప్టెంబర్ 25వ తారీఖున అమలాపురంలో 10,000 మందితో మీటింగ్ పెట్టి దీన్ని ఎలా మార్చాలని ఆలోచించి తర్జన భర్జన చేసి సమీక్షించి చెట్టిగాళ్ళు అనేది మానాలంటే చెట్టి పక్కన బలిజ పెట్టాలి అని చెట్టి బలిజగా మార్చాడు. 1920లో ఒక సంఘాన్ని స్థాపించాడు. అందుకే ఈనాడు మనం చెట్టి బలిజలం. ఇదంతా యువత తెలుసుకోవాలి. మనం చెట్టి బలిజలుగా ఇవాళ తల ఎత్తుకుని తెల్ల చొక్కా పెట్టుకుని ముందుకు పోతున్నామంటే, విద్యారంగంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో ముందుకు పోతున్నామంటే ఆ మహానుభావుని మర్చిపోకూడదు. అందుకే ఈవేళ విగ్రహాలు పెట్టి కొలుచుకుంటున్నాం. అందుకే ఆ పక్కన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాం. చెట్టి బలిజ, ఈడిగ, శ్రీశయన యాత మరి ఇవి అంతా కూడా ఒకటే, ఈడిగ ఈ 5 కులాలు ఒకటే అని చెప్పినటువంటి వాడు సర్దార్ గౌతు లచ్చన్న. విద్య గురించి 18వ శతాబ్దంలోనే చెప్పినటువంటి వ్యక్తి మరి మహాత్మా జ్యోతిరావు పూలే. అందరికీ ఓటు ఉండాలి, పేదవాడైనా ధనికుడైనా చదువుకున్నా చదువుకోకపోయినా ఓటిచ్చి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలన్నాడు బిఆర్ అంబేద్కర్. అందుకే ఈ విగ్రహాలను పెట్టి కొలుచుకుంటున్నాం. కాబట్టి ఈరోజు చెట్టు బలిజీల పండగ రోజు. ఆ పండగ వాడ వాడలా ఎక్కడ చెట్టు బలిజీలు ఉన్నా అంతా కూడా మరి జరుపుకోవాలి. ఇవాళ దుబాయ్లో కూడా జరుపుకుంటున్నారు. కాబట్టి మరి ఈ అవకాశం మరి నాకు కూడా ఈ విగ్రహాన్ని పెట్టి మరి నివాళులు అర్పించి ఒక పెద్ద ఘనంగా ఈ కార్యక్రమాలు చేసుకునే అవకాశం నాకు కూడా కలగటం అదృష్టమని మనవి చేసుకుంటూ జై చెట్టి బలిజ, జై దొమ్మేటి వెంకటరెడ్డి.